Hi, welcome back our channel Drithi Shanmukha vlogs. Please subscribe చేసుకోండి. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో paneer gravy కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా జీడిపప్పుని తీసుకొని వాటర్లో నానబెట్టుకోండి. తర్వాత పన్నీర్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. మీకు వీలైతే కాస్త పెద్దదిగా అయినా కట్ చేసుకోండి, లేదు అంటే ఇలాగ చిన్న పీసులుగా అయినా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై కోసం ఆయిల్ తీసుకోండి, కాస్త ఎక్కువగానే తీసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత paneer ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేయకండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేయడం వల్ల ఏంటి అంటే paneer పీసులు గట్టిగా అయిపోతాయి. కాబట్టి లైట్ కలర్లో వచ్చే వరకు తీసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిన పీసులని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్, టొమాటో, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి వేసి, టమాటా, అలాగే ఇందాకలు కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, 15 మినిట్స్ నానబెట్టిన జీడిపప్పు అవన్నీ వేసి మెత్తగా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసి యాడ్ చేసుకోండి. చాలా మెత్తగా, ఎంత మెత్తగా చేసుకుంటే పేస్ట్ని గ్రేవీ మనకు అంత బాగా వస్తుందండి. చూసారా ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇందాకలా వేయించిన ఆయిల్లోనే కాస్త 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తీసుకొని మసాలా దినుసులన్నీ వేసి వేయించుకోండి. మసాలా అసలు మాడిపోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్ వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చి ఆయిల్ పైకి తేలుతుంది. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు మెత్తగా చేసుకున్న పేస్ట్ని వేసి కలిపేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత కాస్త ఉడకనివ్వండి. ఇప్పుడు లైట్గా పసుపు వేసి, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలిపేసి మూత పెట్టవండి. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు 1 గ్లాస్ వాటర్ వేసి బాగా కలిపి మూత పెట్టేసేయండి. కాస్త ఉడికిన తర్వాత ఈ విధంగా ఉడికిన తర్వాత paneer ముక్కల్ని కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. ఇది అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు చేయొద్దు, ఎందుకంటే కర్రీ గ్రేవీ మొత్తం మాడిపోతుంది. మూత పెట్టి ఉడికించిన తర్వాత ఇలా బబుల్స్ వచ్చి నూనె పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోండి. paneer కర్రీ తినడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి, బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇప్పుడు నూనె పైకి తేలిన తర్వాత కొత్తిమీర, కస్తూరి మేతి రెండు వేసి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. 5 మినిట్స్ అలా కుక్ చేసుకున్న తర్వాత గ్రేవీ పైన ఆయిల్ పైకి తేలుతూ వస్తుంది. ఈ విధంగా పైన తేలిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా పన్నీర్ కర్రీని చపాతీ, బిర్యానీ, రోటీస్ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.